పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాను. ఈ రాశి ఫలాలు తెలియజేయడానికంటే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా కన్యా రాశి వారికి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభం బ్రహ్మాండమైనటువంటి ప్రారంభం. ఎక్కడా కూడా ప్రతికూలతలు లేనటువంటి అపూర్వమైనటువంటి ఆనందంతో, అపూర్వమైనటువంటి సంతోషంతో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. కారణం ఏమిటంటే కన్యారాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రవితో కలిసి సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం కన్యారాశి వారికి అపరిమితమైన ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పటి వరకు ఏ ఏ విషయాలలో, ఏ ఏ రంగాలలో అయితే మీరు ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో, వ్యతిరేకమైన ఫలితాలు పొందుతూ ఉన్నారో, వాటిట్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మొదలవుతాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచే ప్రారంభమవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే దశమ స్థానాధిపతి కూడా బుధుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలోకి వచ్చి సప్తమ వీక్షణంతో దశమ స్థానాన్ని చూస్తున్నప్పుడు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఇక నాకు ఉద్యోగం రాదేమోలి అనేటటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒక్కసారిగా మీకు welcome చెప్తూనే శుభవార్తలు మోసుకొస్తుంది. శుభవార్తలతో స్వాగతం అని చెప్పాలి ఇక్కడ ఈ రాశి వారికి. దాంతోపాటు ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. మాట్లాడేటటువంటి మాట విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ శ్రద్ధ అనేది అవసరం. ఎక్కడా కూడా అశ్రద్ధగా ఉండకూడదు. ఆరోగ్యపరమైనటువంటి భంగములు కన్యారాశి వారికి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుభవించలేనటువంటి స్థితిలో ఉన్నామా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ప్రధానంగా చెప్పాలంటే కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ముందుకొస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ మాసంలో ప్రేమ విఫలం కావటం, అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేకపోవటం, ప్రతికూలమైనటువంటి ఆలోచనలతోటి, ప్రతికూలమైనటువంటి పనులతోటి, ప్రతికూలమైనటువంటి సంఘటనలతోటి కొద్దిగా వివాహ సమస్యలు అనేటటువంటివి కన్యారాశి వారు ఎక్కువగా పొందుతారు.
అలానే తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి లాభస్థానంలో నీచంలో స్తంభించాడు. కుజ స్తంభన జరిగింది. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు కానీ, లేదా అంటే మీకంటే పెద్దవాళ్ళతోటి అంటే హైయర్ అఫీషియల్స్ తోటి కానీ, లేదా మీ పై అధికారులతోటి కానీ, లేదా మీకంటే పెద్దవాళ్ళతోటి కానీ, తల్లి తరపు బంధువులతోటి కానీ వీళ్ళతో ప్రవర్తించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మాటలు మీరటం వల్ల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే ఈ సంవత్సరం కన్యా రాశి వారు అత్యాశకి పోతారో, స్టాక్ మార్కెట్ బ్రహ్మాండంగా కలిసి వస్తున్నది, నాకు ఇప్పటిదాకా బాగుంది, నేను ఇప్పటిదాకా లాభాన్ని పొందానని ఎవరైతే వాటిలో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో అటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే కొద్దిగా ఝలకేస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. కానీ చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు తొమ్మిదవ స్థానంలోనే ఉన్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. గురుబలం ఇంకా కన్యా రాశి వారికి సంపూర్ణంగా ఉన్నది. గురుబలం యొక్క కారణం చేత సంఘంలో ప్రముఖమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయాలు కలగటము, ఆ పరిచయాలు గొప్ప ఉత్సాహాన్ని ఇవ్వటము కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీ జన్మరాశిలో కేతువు యొక్క ప్రభావం, ఎందుకంటే కేతువు ఈ సంవత్సరం మీకు ఈ రెండు వేల ఇరవై ఐదులో కేతువు కూడా మీ రాశి మార్పు జరుగుతుంది. కేతువు యొక్క గ్రహం కారణం చేత కేతువు మోక్షకారకుడు, అంటే పుణ్యక్షేత్ర సందర్శనం ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే ఎక్కడెక్కడికి వెళ్ళాలనేటటువంటి ఒక పక్కా ప్లానింగ్ కూడా ఉంటుంది. ఆర్థికంగా కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ సమయానికి రావాల్సిన ధనం చేతికి అందటం, ఆర్థికంగా సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ఇక్కడ కన్యా రాశి వారు పొందుతారు అని చెప్పాలి. ముఖ్యంగా అసలు వీరికి విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిగినింగ్ నుంచి చాలా ఉత్సాహంతో ఉల్లాసంతో ముందుకు వెళ్తారు. కానీ మరి డే వైజ్గా పరిశీలిస్తే ఏ రోజు ఏ విధంగా ఉంటుంది, ఏ రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కనుక మనం పరిశీలించినట్లయితే డే వైజ్గా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం చాలా చక్కగా అమలు చేయగలుగుతారు. దాని వలన సత్ఫలితాన్ని పొందగలుగుతారు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణం చేత మనసంతా ఆనందానికి లోనయ్యేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. శుభవార్తలు వింటూ ఉంటారు. అనేక రకాలైనటువంటి శుభాలు సంవత్సరం ప్రారంభంతో మొదలవుతాయి. అంటే చాలా ప్లెజెంట్ మైండ్తో తీసుకునే నిర్ణయాలతో సత్ఫలితాలు పొందుతారు. మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అసంతృప్తి జ్వాలలు రేగుతూ ఉంటాయి. ఏదో చేయాలనుకుంటాం, ఏదో సాధించాలనుకుంటాం, ఎక్కడో ఆగిపోతాం. ఎక్కడ ఆగిపోతున్నామో, ఎందుకు ఆగిపోతున్నామో తెలియదు. అంటే నిరంతరం ఏదో ఒక రకమైనటువంటి ఆటంకం కాళ్ళకు అడ్డం పడుతున్నదా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. అది ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, శత్రువుల పరంగా లేదా కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ ఏదో ఒక సమస్య వెనక్కు లాగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి.
ఐదవ తేదీ రాత్ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం సంపూర్ణమైనటువంటి కుటుంబ ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే కుటుంబపరమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పవనాలు, అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల యొక్క కలయిక వలన కావచ్చు, ఇష్టమైన వాళ్ళ దగ్గర అవ్వటం వలన కావచ్చు, కోరుకున్నది దక్కటం వలన కావచ్చు, కోరుకున్నది జరగటం వలన కావచ్చు, చిరకాల వాంఛలు కూడా నెరవేరేటటువంటి సమయం అని చెప్పాలి. ఇది అనుకూలమైన సమయం. ఇక్కడ చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ సత్ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అస్సలు అనుకూలమైన సమయం కాదు. పూర్తిగా విడిచిపెట్టదగిన సమయం. ఎందుకంటే ఇక్కడ ప్రయాణపరంగా కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా రావాల్సిన ధనం చేతికి అందకుండా పోతూ ఉంటుంది. లేదా ఏదైనా ఇప్పటికే మీకు ఏదైనా రుణాలు కనుక ఉన్నట్లయితే వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏదో తెలియనటువంటి ఇంటర్నల్ ప్రెషర్ ఎక్కువగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంత ప్రెషర్లో ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయటం కానీ, లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం కానీ పనికిరాదు. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కన్యా రాశి వారికి ఎలాంటి ప్రతికూలమైన ఫలితాలు లేకుండా, తిరుగు లేకుండా విజయంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కన్యారాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు కన్యారాశిలో జన్మించినటువంటి వారు అంగారక పాశుపత హోమాన్ని కనుక చేయించుకున్నట్లయితే అనేక రకాలైన శుభ ఫలితాలు జరిగే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఇవి కన్యారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.